అందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. అయితే ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి మన దేశం యొక్క గొప్పతనం గురించి నిన్న మొన్న వచ్చినటువంటి వార్తను ఈ సందర్భంగా నాకు మీ ముందుంచాలనిపించింది. ఎందుకనంటే మొన్న రీసెంట్లీ 26 జనవరి రిపబ్లిక్ డే దినోత్సవం నాడు మనకు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఇండోనేషియాకు సంబంధించినటువంటి ఇండోనేషియా దేశ అధ్యక్షుడు మరి ప్రభోవో సుబియాంతో అనేటువంటి ఈ పేరు వినగానే మనకు ఒక హిందూ రాజులాగా, హిందూ పేరులాగా వెంటనే మనకు గుర్తుకొస్తుంది. ప్రభోవో సుబియాంతో అనేటువంటి ఆ ఇండోనేషియా అధ్యక్షుడు మన దేశానికి రావడం జరిగింది. రిపబ్లిక్ డే దినోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అయితే ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డేకు ఒక ముఖ్య అతిథి రావడం అనేటువంటిది ఏదో ఒక దేశానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు, ప్రధానమంత్రి ముఖ్య అతిథిగా రావడం అనేటువంటిది రివాజు, అది సాంప్రదాయం కూడా. అయితే ఇది ముఖ్యం కాదు. ఈ సందర్భంగా వారు అన్నటువంటి మాటలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి యొక్క రాష్ట్రపతి భవన్లో వారు మరి ముఖ్య అతిథిగా పాల్గొంటూ వారు చేసిన ప్రసంగంలోని ముఖ్యమైనటువంటి మాట ఏంటంటే, వారు ఏమన్నారంటే, నేను నా యొక్క డిఎన్ఏను పరీక్ష చేసుకున్నాను. ఆ డిఎన్ఏలో ఏం తేలిందంటే నా యొక్క DNA భారతదేశం యొక్క DNA అని తేలింది అని చెప్పడం జరిగింది. ఎంత గొప్ప విషయం అంటే మన భారతీయులందరికీ కూడా. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే ఇండోనేషియాలో కూడా మన భారతీయ సాంప్రదాయము, సంస్కృతి వెల్లివిరుస్తున్నాయని, మన భారతీయ సంబంధించినటువంటి వివిధ రకాలటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు కొనసాగుతున్నవని, మన దేశం యొక్క గొప్పతనం అనేటువంటిది ఎల్లలు దాటిపోయిందని ఇండోనేషియాలో మరి ఎటువంటి పరిస్థితి ఉందో మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. అంటే నా యొక్క DNA పరీక్ష చేసుకున్నాను, అందులో నా యొక్క DNA భారతదేశం యొక్క DNA అని తేలింది. అంటే నా రక్తము భారతదేశానిదే అని వారు చెప్పకనే చెప్పడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మన యొక్క తొలి రిపబ్లిక్ డే దినోత్సవం 1950లో కూడా తొలి రిపబ్లిక్ దినోత్సవం నాడు కూడా మరి ఆ రోజు ఇండోనేషియా యొక్క తొలి అధ్యక్షుడైనటువంటి సుకర్నో మనకు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. అంటే నిన్న జరిగినటువంటి రిపబ్లిక్ దినోత్సవము నాడు ఒక ఇండోనేషియా అధ్యక్షుడు వస్తే, గతంలో కూడా మన ఇండోనేషియా తొలి అధ్యక్షుడు సుకర్నో. అంటే ఈ సుకర్నో అనే పేరు వినగానే మనకు అందరికి గుర్తు వచ్చేటి మరి మన భారతదేశంలో కర్ణుడి యొక్క పేరు కానీ, మరి పాండవ కౌరవుల లోపల వికర్ణుడు అనేటువంటి పేరు కానీ మనకు గుర్తొస్తుంది. కాబట్టి అక్కడ హిందూ సంబంధించినటువంటి పేర్లు కానీ ఆచారాలు మరి ఏ విధంగా ఉన్నాయనేటువంటిది ఒకసారి ఇండోనేషియా గురించి నాకు చెప్పాలనిపించింది. అంటే ప్రపంచంలో ఈ సందర్భంగా ప్రపంచంలో అత్యంత ముస్లిం ప్రజలు ఉన్నటువంటి, ముస్లిం జనాభా ఎక్కువ ఉన్నటువంటి దేశాల్లో ఇండోనేషియా ఒకటి. అయినా కూడా అక్కడ మరి మన భారతీయ సాంప్రదాయం, హిందూ మతం అనేటువంటిది ఏ విధంగా ఉన్నది, మన ఆచారాలు ఏ విధంగా ఉన్నవి అనేటువంటిది ఒక 2 నిమిషాల్లో నేను తెలియజేస్తాను. అంటే వారు ఏమన్నారంటే, ఇంకా ఈ ప్రభోవో సుబియాంతో గారు ఇండియన్ మ్యూజిక్ అంటే భారతీయ సంగీతం అంటే నాకు చాలా ఇష్టము, ఎగిరి అది వినగానే నాకు ఎగిరి గంతేయాలనిపిస్తుందని కూడా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మన సంగీతం కూడా ఎంత గొప్పదో అని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు ఏమన్నారంటే, భారత ఇండోనేషియాలో ఉన్నటువంటి అన్ని భాషలు ఇంచుమించు సంస్కృతం నుంచే పుట్టినాయని చెప్పడం జరిగింది. అంటే సంస్కృతము ప్రపంచ భాషలకు తల్లి అని ఎంతోమంది చెప్తున్నారు, ఎన్నో దేశాల శాస్త్రజ్ఞులు మేధావులు చెప్తున్నారు. వీరు కూడా చెప్పడం వల్ల అది రూఢి అయిందని చెప్పవచ్చు. అంటే మన భారతీయ సంస్కృతి, భారతీయ భాష సంస్కృతం అనేటువంటిది ఎంత గొప్పదో ఈ సందర్భంగా తేటతెల్లమవుతుంది. అదేవిధంగా వారు ఏమన్నారంటే, ఇండోనేషియన్ల చాలా పేర్లు కూడా సంస్కృతం నుంచే రావడం జరిగింది. అంటే సుకర్ణో కానీ, సుహార్తో కానీ, ప్రభయాంతో, ఈ ప్రభోవో కానీ ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. అట్లాగే ఈ సందర్భంగా ఇండోనేషియా దేశంలో ఉన్నటువంటి కొన్ని విశేషాలను తెలుసుకుందాం. వారి యొక్క ఎయిర్లైన్స్ అనేటువంటిది, వారి యొక్క విమానాశ్రయం పేరు గరుడ ఎయిర్లైన్స్. చూడండి, మాకు కావాలంటే గూగుల్లో వెతుక్కోవచ్చు మీరు. గరుడ అంటే ఏంది, మనకు వెంటనే గరుడ పురాణం గుర్తుకొస్తుంది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైనటువంటి గరుడ పక్షి కూడా గుర్తుకొస్తుంది. అంటే వారు వారి యొక్క విమానాశ్రయాలకు గరుడ ఎయిర్లైన్స్ అని పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా తొలి ఇండోనేషియా యొక్క 1965లో మరి అక్కడి యొక్క అధ్యక్షుడు, జనరల్ అంటుంటాం, అప్పుడు వారి యొక్క అధ్యక్షుడు సుహార్తో వారి పేరు. కాబట్టి ఇది కూడా హిందూ పేరే. అదేవిధంగా ఇండోనేషియాలోని 6 ప్రధానమైనటువంటి మతాల్లో, అంటే 6 ప్రధానమైనటువంటి అధికార మతాల్లో హిందూ మతం కూడా ఒకటనేటువంటిది ఇక్కడ తెలుస్తుంది. వాళ్ళు వాళ్ళ యొక్క నదుల పేర్లు కూడా సరస్వతి, గంగా, గౌతమి ఈ విధంగా మన హిందూ నదుల పేర్లు పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా అనేక హిందూ దేవాలయాల్లో అక్కడ చాలా ఉన్నాయి. సుప్రసిద్ధమైనటువంటి ప్రబంధన్ అనేటువంటి హిందూ శివాలయం అనేటువంటిది చాలా పెద్దగా నిర్మించడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క కరెన్సీ కూడా మన దేశం కరెన్సీ రూపాయి, వారి యొక్క దేశం కరెన్సీ రూపాయ, అంటే ఇది కూడా చాలా దగ్గరగా ఉంది. ఈ విధంగా ఇండోనేషియాలో కూడా మన దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, మన యొక్క చిహ్నాలు, మన గుర్తులు అనేటువంటివి చాలా ఉన్నాయనేటువంటిది ఈ సందర్భంగా మరి దీన్ని బట్టి మన దేశం ఎంతో గొప్పది, ప్రపంచమంతటా కూడా మన దేశం యొక్క చిహ్నాలు ఉన్నాయనేటువంటిది ఈ సందర్భంగా నేను మన దేశం గొప్పతనాన్ని మీకు ముందుకు చెప్పదలుచుకున్నాను. కాబట్టి జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్.